ఉదయం దేవు నామానికి స్తోత్రాలు కలిగినగాక యేసుక్రీస్తు వారి నామున మీ అందరికీ కూడా శుభా వందనాలు తెలియజేస్తా ఉన్నాం ప్రభునందు ప్రియులారా మీరందరూ మా వర్తమానాలు విని దేవుని దీవెనలు ఆశీర్వాదాలు మెండుగా నిండుగా మీరు పొందుతున్నారని దేవుని బట్టి నమ్ముతూ ఉన్నాం మరి ఉదయ కాలం అందు కూడా మరొక అంశాన్ని మనం ధ్యానం చేసుకుందాం అపూస్తుల కార్యములు పన్నెండు అధ్యాయము ఐదవ వచ్చింది పేతురు చెరసాలలో ఉంచబడెను సంగమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన ఏడు వచ్చింది ఇదిగో ప్రభు దూత అతని దగ్గర నిలిచెను అతడుండిన గదిలో వెలుగు ప్రకాశించాను దూత పేతురు పక్కన తట్టి త్వరగా లిమ్మని చెప్పి అతన్ని లేపగా సంఖ్యలు అతని చేతిలో నుండి ఊడిపడెను దేవుడి మాటలు దేవించి ఆశీర్వదించునుగాక ఈ వాక్యానికి మరొక అంశాన్ని మనం పెట్టుకుని ఉందాం ప్రార్థన కీడు నుండి మనలను తప్పించును అందుకంటే ముందుగా ప్రార్థన చేసుకుందాం అందరి తల్లి ఉంచినట్టయితే ప్రార్థన మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న జీవ గల మా తండ్రి ఈ ఉదయకాలం మా ప్రియ బిడ్డలు మరి వర్తమానం వింటుండగా వినగలిచే విగ్రహింపు గల మనసు దయచేయమని అందరూ వాక్యానుసారంగా జీవించే శక్తిని ప్రసాదించమని ఏయిస్తున్నాము ప్రార్థిస్తున్నాము తండ్రి ఆ మెయిన్ ప్రభునందు ప్రియులారా మరి నాకు తెలిసిన ఒక కళ్ళు అతడు ఒక ఉద్యోగస్తుడు అయితే ప్రతిదినం కూడా అతడు ప్రార్థన చేసుకొని ఉద్యోగానికి వెళ్ళిపోతూ ఉండేవాడు అయితే దేవుని మహాకృపను బట్టి దేవుడు ఆశీర్వించిన కొలదే అతడు ఒక మంచి పొజిషన్లో అతడు ఉంటా ఉన్నాడు అతను చూస్తున్న చుట్టూరు ఉంటున్న అతనికి సంబంధించిన సొంత వారి ఏం చేసిందంటే ఓర్వలేక అతని మీద చేతబడి చేయించాలని లేక చేతబడి చేయించారు చేయించిన తర్వాత మరి ఆ చేతబడి అతనికి రావాలని చెప్పి వాళ్ళు కనిపెడతా ఉన్నారు జరిగిన కార్యం ఏంటి అంటే ఆ చేతుబడి రాకుండా దేవుడు మరి ఆ శాతాన్ని గద్దించాడు ఆ శాతాన్ని తిరిగి వెళ్ళిపోయి ఎవరైతే చేతబడి చేయించారో వాళ్ళ మీదకి అది వెళ్ళిపోయినట్టు తెలియజేయబడింది అయితే దేవుడు అతని జీవితాన్ని లేక అతడు ప్రార్థించిన విధానాన్ని బట్టి దేవుడు అతన్ని కాపాడినట్లు మనం చూస్తూ ఉన్నాం ఇలాగున ప్రార్థన మన జీవితంలో ఎంతో ప్రాముఖ్యమైన అంశం ప్రతిరోజు మనము జీవిస్తూ ఉన్నప్పుడు సాతానుడు మన మీద మరి ఎన్నో ఆపదలను తలపెట్టడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు అతనితో పాటు మన శత్రువులు అతనితో పాటు ప్రకృతి ఇలాగ అనేకములు మన కీడి చేయాలని ప్రయత్నిస్తూ ఉంటాయి అయితే ప్రార్థించడం వలన దేవుడు వాటన్నిటి నుండి కూడా మనల్ని తప్పిస్తాడనే సత్యాన్ని మరి గ్రహించాలి మనం అపూస్తుల కార్యములు పన్నెండు అధ్యాయము మరి ఐదవచనం ఏడు నుండి వచనాల్లో మనం చదువుకున్నట్లయితే భక్తుడైన పేతురును మరి ఏ తప్పు చేయకపోయినా ఇక్కడ చెరసాలను వేశారు చెరసాలు వేసేసరికి మరి సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో ప్రార్థన ఉన్నది చేస్తూ ఉన్నప్పుడు దేవుడు అద్భుతంగా మరొక దేవదూతను పంపించి అతన్ని మరి బయటికి తీసుకొని వచ్చినట్లు మనం చూస్తూ ఉన్నాం ఇదంతా కూడా పేతుని యొక్క భక్తి అనేది ఏమున్నది కానీ సంఘమైతే అతని కొరకు ప్రార్థించినప్పుడు దేవుడు అతన్ని కీడు నుండి మరి విడిపించినట్టు లేక తప్పించినట్టు మనం చూస్తూ ఉన్నాం ఇదే పరిస్థితిని మనము దానియులు గ్రంథము ఆరు అధ్యాయం మరి పదో వచనం తర్వాత ఇరవై ఒకటి నుండి ఇరవై మూడు వచనాల్లో మనం చదువుకున్నట్లయితే దానిలో ఏమి చేయకపోయినా అతని మీద నిందలు వేసి మరి సింహాల గుహలో పడేటట్లు మరి చేస్తూ ఉన్నారు దానికంటే ముందుగా పదివచనంలో అతడు ప్రార్థిస్తూ ఉన్నట్లు చూస్తూ ఉన్నాం అయితే ఎప్పుడైతే వాళ్ళు అతని మీద నిందలు మోపి సింహాల గుహలో వేసారో దేవుడు అద్భుతంగా తన దేవదూతను అంపించి దానియులను సింహాల గుహలో నుండి మరి తప్పిస్తున్నట్లు మనం చూస్తూ ఉన్నాం కనుక ప్రార్థనకున్న శక్తి బలం ఏమి అంటే మనల్ని శోధనలు ప్రవేశింపకుండునట్లు మరి ఆ ప్రార్థన కాపాడుననే సత్యాన్ని మనం గ్రహించాలి ఇదే ఒకనొక సందర్భాన మరి యేసు ప్రభు వారు శిష్యులతో ఇదే విషయం చెప్పాడు మీరు శోధనలు ప్రవేశించకుండానట్లు ప్రార్థన చేయుడు అని చెప్పాడు అయితే వాళ్ళు ప్రార్థించకుండా నిద్రపోయారు దీన్ని బట్టి గసేమన తోటలో మరి వాళ్ళందరూ కూడా శోధనలు ప్రవేశించినట్టు మనం చూస్తూ ఉన్నాం అయితే ఒక ముందడుగు వేసి మరి సైనికుని చవి తెగ నరికినట్లు మనం చూస్తా ఉన్నాం వీళ్ళందరూ ఈ శోధన ఎదుర్కోవడానికి గల కారణం ఏంటంటే ప్రార్థించకపోవడం కనుక ప్రార్థించుట వలన పరలోకమందున్న దేవుడు మనలను సమస్త నుండి తప్పిస్తాడని ఎరిగి ప్రతిదినం కూడా ఉదయ కాలము సమయము దొరికిన కొలది ప్రార్థన చేసుకున్న ఎడల వారి దేవుడు తప్పక నిన్ను కీడుండి తప్పిస్తాడని సత్యాన్ని గ్రహించి అలాగూ మీరు చేయినట్లు పరిశుద్ధాత్మ దేవుడు అట్టె కృప మనందరికీ అనుగ్రహించునుగాక ఆమెన్ ప్రార్థన చేసుకుందాం అందరి తల్లి ఉంచినట్లయితే ప్రార్థన మామూలు మిక్కిలిగా ప్రేమిస్తున్న జీవం గల మాతండి ఈ వాక్యం ఉన్న ప్రతి బిడ్డను మీరు దర్శించి శోధనలు ప్రవేశించుకున్నట్లు ఇచ్చేమో ప్రార్థన చేయడానికి శక్తి సామర్థ్యం మా ప్రియ బిడ్డలకి దయచేయమని ప్రార్థిస్తూ భక్తులు ప్రార్థన చేయగా నిజంగా అనేకమైన శోధన నుండి వారిని తప్పించినట్లు ఎంతవరకు మేము విన్నాం మీరు కూడా గెచ్చేయమని తోటలో మరి శోధనలు ప్రవేశించుకున్నట్లు ప్రార్థన చేయమని చెప్పారు అలా మా ప్రీ బిడ్డలు చేయటకు సహాయం చే ప్రార్థన ఈ సమయం మందు మీ బిడ్డలు వస్తున్న శోధ నుండి శ్రమ నుండి వ్యాధి నుండి బాధ నుండి విడిపించాలని ప్రార్థిస్తూ వారికి ఉంటున్న సమస్త ప్రాబ్లం సాల్వ్ చేయమని ప్రార్థిస్తూ ఈ దినం బర్త్ డేలు మరి డెత్ డేలు మ్యారేజ్ డేలు అనేక కార్యక్రమాలు చేపడుతున్న వీళ్ళందరికీ కూడా మీ మెండైనా నిండైనా దీవెనలు ఆశీర్వాదం మా ప్రి బిడ్డలకు దయచేయమని ఏస్తు నామమున ప్రార్థన చేస్తున్నాము తండ్రి ఐ షలో